హాయ్ గాయ్స్, నేను మీ వెంకట్ని. చూడండి గాయ్స్, ఈ రోజు వచ్చేసి మనం సోషల్ మీడియా గురించి తెలుసుకుందాం. అది కూడా ఏ సంవత్సరం కాదు, రెండు వేల ఇరవై మూడులో ఎంతమంది వాడారు సోషల్ మీడియా గురించి తె- చూడండి గాయ్స్, ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో చాలామంది సోషల్ మీడియా వాడుతున్నారు. ఎందుకంటే చిన్న నుంచి పెద్దల వరకు చాలామంది సోషల్ మీడియా వాడుతున్నారు. సోషల్ మీడియా ఒక ట్రెండింగ్ అయిపోయింది గాయ్స్. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో దాదాపు చాలామంది వాడారు సోషల్ మీడియాని. సోషల్ మీడియా అంటే ఏం లేదు గాయ్స్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వాటి గురి- వాటిని సోషల్ మీడియా అంటారు. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో చూసినట్లయితే ఐదు వందల కోట్ల మంది సోషల్ మీడియాని ఉపయోగించారు గాయ్స్. ఐదు వందల కోట్ల మంది అంటే మామూలు విషయం కాదు. ప్రతి సంవత్సరం సోషల్ మీడియాలో జాయిన్ అయ్యే వారి సంఖ్య పెరుగుతుంది గాయ్స్. చూసినట్లయితే చాలామంది జాయిన్ అవుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం పిల్లల నుంచి పెద్దల వరకు సోషల్ మీడియా వాడుతున్నారు, అలాగే జాయిన్ అవుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో చాలామంది వాడారు సోషల్ మీడియాని, ఎందుకంటే అది ఒక గడిచిపోయిన సంవత్సరం కాబట్టి. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎక్కువ మంది జాయిన్ అవుతారని నేను అనుకుంటున్నాను. సోషల్ మీడియా అంటే చాలా ఉంటాయి గాయ్స్. ట్విట్టర్ కూడా ఉంటుంది మనకి, అది కూడా సోషల్ మీడియాకి వస్తుంది. సోషల్ మీడియా వల్ల చాలామంది మనీ కూడా సంపాదిస్తున్నారు. ఈ సంవత్సరం సోషల్ మీడియాలో వచ్చిన వారి సంఖ్య దాదాపు ఇరవై రెండు కోట్ల మంది ఉన్నారు గాయ్స్. అలాగే ఇన్స్టాగ్రామ్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు మన ఇండియాలో చూసినట్లయితే. మన దేశంలో ఎక్కువ మంది ఫాలోవర్స్ నిలిచిన టాప్ సెలబ్రిటీ ఎవరో కాదు గాయ్స్, విరాట్ కోహ్లీ. ఇన్స్టాగ్రామ్లో కోహ్లీ అభిమానుల సంఖ్య దాదాపు ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్ల మంది ఉన్నారు. అలాగే ఫుట్బాల్లో చూసినట్టు ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా అత్యధిక ఫాలోవర్స్ ఉన్న సెలబ్రిటీ ఎవరో కాదు, క్రిస్టియానో రొనాల్డో. ఇన్స్టాలో ఇతడి ఫాలోవర్స్ సంఖ్య దాదాపు అరవై ఒకటి పాయింట్ నాలుగు కోట్లు ఉన్నారు గాయ్స్. ఈ సంవత్సరం అత్యధిక డబ్బు సంపాదించిన యూట్యూబ్ ఛానల్ మిస్టర్ బీస్ట్. అమెరికాకు చెందిన జేమ్స్ స్టీఫెన్ డొనాల్డ్సన్ సాహసాలు వింత స్టంట్లు చేస్తూ నడుపుతున్న ఈ ఛానల్ సబ్స్క్రైబర్ల సంఖ్య దాదాపు సుమారు ఇరవై ఒక కోట్ల గాయ్స్. ఒక సంవత్సరం ఈ ఛానల్కు ఆదాయం దాదాపు ఆరు వందల ఎనభై కోట్లు వచ్చింది. ఈ సంవత్సరం మొత్తం ప్రకటనల ద్వారా యూట్యూబ్ అందుకున్న ఆదాయం దాదాపు వచ్చేసి అరవై ఆరు కోట్లు గాయ్స్. రెండు వేల ఇరవై మూడు మన దేశంలో ఎక్కువ మంది ఉపయోగించిన సోషల్ మీడియా ఏదంటే అదే గాయ్స్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్. అలాగే ఫేస్బుక్ కూడా ఎక్కువ యూజ్ చేశారు. నెటిజన్లో డెబ్బై ఆరు శాతం మంది యూజర్లు ఫేస్బుక్, ఇన్స్టా వంటి వాటిల్లో వచ్చిన ప్రకటనలు చూసి రకరకాల వస్తువులు కూడా కొనుగోలు చేస్తున్నారు గాయ్స్. లియోనెల్ మెస్సీ ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టాడు రెండు వేల ఇరవై డిసెంబర్లో. దానికి ఏడున్నర కోట్ల లైక్స్ వచ్చాయి గాయ్స్. అదే రెండు వేల ఇరవై మూడులో అత్యధిక లైక్స్ వచ్చిన పోస్టుగా నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో వివిధ కంపెనీలు తమ మార్కెటింగ్ బడ్జెట్లో మొత్తం దాదాపు ముప్పై రెండు శాతం సోషల్ మీడియా ప్రకటనల ద్వారా కోసమే కేటాయించారంట. దాదాపు డెబ్బై ఏడు శాతం వ్యాపారాలు సోషల్ మీడియా ద్వారానే కస్టమర్తో వ్యాపారాలు లావాదేవీలు కూడా జరిపారంట గాయ్స్. యూట్యూబ్ ఎక్కువగా ఉపయోగించే దేశాల్లో ఏడు మన దేశమే మొదటి స్థానంలో ఉంది. ప్రస్తుతం నలభై ఆరు పాయింట్ రెండు కోట్ల మంది దీన్ని వాడుతున్నారు గాయ్స్ యూట్యూబ్ని. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఇంకా ఇతర సోషల్ మీడియా వేదికలు ఈ ఏడాది షార్ట్ ఫామ్ వీడియోనే ట్రెండ్గా నిలిచింది కాబట్టి, ఎందుకంటే షార్ట్స్ ఎక్కువ మంది చూస్తున్నారు యూట్యూబ్లో, అలా ఫేస్బుక్ అలాగే ఇన్స్టాలో వచ్చేసరికి. చూడండి గాయ్స్, నెక్స్ట్ ఇయర్ కూడా సోషల్ మీడియా ముందుకెళ్తుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే చిన్న నుంచి పెద్దల వరకు చాలామంది సోషల్ మీడియా అలా. ఓకే గాయ్స్, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి, షేర్ చేయడం మటుకు మర్చిపోద్దు గాయ్స్. Thanks for watching.